రండి మొదటి ఆజ్ఞ మరియు పస్కా అనే అంశంతో పరిశుద్ధ గ్రంథంలోని దేవుని వాక్యమును అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
여러분과 더불어서 첫째 계명과 유월절이라는 주제를 가지고 여러분과 함께 하나님 그 뜻을 성경 속에서 살펴보는 시간을 갖도록 하겠습니다. 오늘날 이 지구상에는 해변가의 모래와 같은 수많은 교회들이 있습니다.
ఈనాడు ఈ భూమిపై సముద్ర తీరమున ఇసుక వలె అనేక సంఘాలు ఉన్నాయి.
그러나 유월절을 지키지 않고 있습니다.
అయితే వారు పస్కాను ఆచరించరు.
자, 유월절을 지키지 않는다면 그건 이제 그 의미가 뭐라고 얘기하면 하나님의 첫째 계명을 지키지 않는다는 뜻이 되겠습니다.
వారు పస్కాను ఆచరించరు అనగా వారు దేవుని యొక్క మొదటి ఆజ్ఞను గైకొనటం లేదని దీని అర్థం.
오늘 이제 그 말씀을
ఈనాడు దేవుని వాక్యమును అధ్యయనం చేయడం ద్వారా మనం దానిని నిర్ధారించుకోవచ్చు.
거기에 대한 답들을 우리가 다 찾을 수 있겠는데요.
పస్కాను ఆచరించకపోవటమనగా మొదటి ఆజ్ఞను గైకొనకపోవటమని అర్థం.
유월절을 지키지 않는다는 것은 첫째 계명을 지키지 않는다는 뜻이죠. 첫째 계명 나 외에 다른 신을 섬기지 말라라고 하신 그 말씀을 지키지 않는다는 것은 결국 하나님 아닌 다른 신을 섬긴다는 뜻이 되지 않겠습니까?
మరియు నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని చెప్పే మొదటి ఆజ్ఞను పాటించకపోవటమనగా ఇతర దేవుళ్లను ఆరాధించటమే కదా.
그럼 하나님 아닌 다른 신을
అయితే ఇతర దేవుళ్లను ఆరాధించడం ద్వారా వారు ఆశీర్వాదాలు, రక్షణ మరియు పరలోకాన్ని పొందగలరా?
축복과 구원과 천국을 얻을 수 있겠습니까?
వారు పరలోక రాజ్యానికి వెళ్లలేరని చాలా స్పష్టంగా ఉంది.
이는 사실 할 수 없다는 아주 명백한 답이 될 수 있다고 볼 수 있겠습니다.
పస్కాను ఆచరించకుండా ఎవరూ పరలోకానికి వెళ్లలేరు.
유월절을 지키지 않고 천국 갈 수 있겠는가?
కేవలం మన అభిప్రాయం ప్రకారంగా చెప్పక పరిశుద్ధ గ్రంథం యొక్క సాక్ష్యము ద్వారా మనం దీనిని నిర్ధారించుకోవలెను.
임의로 얘기할 것이 아니라 성경이 어떻게 증거하고 있는지를 확인해 봐야 되겠습니다. 우리가 그 내용을 살피고 여기에 분명한 구원 문제가 결부되어 있기 때문이죠.
మనం దీనిని అధ్యయనం చేయుటకు గల కారణమనగా ఇది ఖచ్చితంగా మన రక్షణకు సంబంధించినది. 1 పేతురు 1వ అధ్యాయం 8వ వచనం ప్రకారం మన విశ్వాసం యొక్క లక్ష్యమేమిటి?
우리 믿음의 목적은 베드로전서 1장 8절에 보면 어디에 있다고 했습니까?
అది మన ఆత్మల యొక్క రక్షణ.
구원, 그것이 이제 가장 중요한 목표가 됩니다.
ఇది అత్యంత ముఖ్యమైన లక్ష్యం.
그러나 이 첫째 계명인 유월절을 지키지 않게 된다면 다른 신을 섬기게 되고, 하나님 아닌 다른 신을 섬기게
ఏమైనా మనం మొదటి ఆజ్ఞ అయిన పస్కాను ఆచరించినట్లయితే మనం ఇతర దేవుళ్లను ఆరాధించగలము. మరియు మనం ఇతర దేవుళ్లను ఆరాధించినప్పుడు మనం చివరకు నిత్య నరకానికి వెళ్ళెదము.
영원한 지옥으로 갈 수밖에 없는 성경의 그 가르침을 오늘 확인해 보도록 하겠습니다.
ఈరోజు రండి దీని గురించి అధ్యయనం చేద్దాం.
우리 마태복음 22장 열어서 첫째 계명에 대한 뜻을 자세히 살펴보도록 하겠습니다.
రండి మత్తయి 22వ అధ్యాయాన్ని చూద్దాం మరియు మొదటి ఆజ్ఞకు సంబంధించి దేవుని చిత్తం గురించి వివరంగా అధ్యయనం చేద్దాం. మత్తయి 22వ అధ్యాయం 34వ వచనము.
마태복음 22장 34절입니다.
ఆయన సద్దూకయ్యుల నోరు మూయించెనని పరిసయ్యులు విని కూడివచ్చిరి.
예수께서 사두개인들로 대답할 수 없게 하셨다 함을 바리새인들이 듣고 모였는데 그 중에 한 율법사가 예수를 시험하여 묻되 선생님이여, 율법 중에 어느 계명이
వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించుచు, బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను.
예수께서 가라사대 네 마음을 다하고 목숨을 다하고 뜻을 다하여 주 너희 하나님을 사랑하라 하셨으니 이것이 크고 첫째 되는 계명이라 하고 있습니다.
అందుకాయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే. ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ.
자, 마음을 다하고 목숨을 다하고 뜻을 다하여 하나님을 사랑하는 것이 가장 크고 또 첫째 되는 계명이라고 예수님께서 분명히 그 율법사에게 일깨워 주시고 알려주셨습니다.
దేవుణ్ణి మన పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో మరియు పూర్ణ మనస్సుతో ప్రేమించటమనగా మొదటిదైన మరియు గొప్పదైన ఆజ్ఞ అని యేసు ధర్మశాస్త్రోపదేశకునికి స్పష్టంగా తెలియజేశారు. అయితే దేవుడిని తన పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలంతో నిజంగా ఎవరు ప్రేమిస్తారో మనమెలా తెలుసుకోగలము?
그렇다면 마음을 다하고 뜻을 다하고 목숨을 다하고 힘을 다하고 그리고 또 하나님을 사랑한다. 어떻게 가려낼 수 있습니까?
మనం అతన్ని ఇతరుల నుండి ఎలా గుర్తించగలము?
어떻게 구분할 수 있겠습니까? 그 마음이라는 것은 측정할 수 있는 자가 없습니다.
హృదయాన్ని కొలవడానికి పాలకుడు లేడు. కాబట్టి దేవుణ్ణి తమ పూర్ణ హృదయంతో, మనస్సుతో మరియు ఆత్మతో ప్రేమించిన వారి యొక్క మాదిరిని మనం పరిశుద్ధ గ్రంథంలో కనుగొనవలెను.
이러니 마음을 다하고 뜻을 다하고 목숨을 다하고 한 그 사례를 성경 속에서 찾아보고 답을 우리가 되지 않겠습니까?
మనం పరిశుద్ధ గ్రంథంలో సమాధానమును కనుగొనవలెను.
자, 과연 어떤 역사 속에서 그 답들이 있는지 우리 열왕기하 23장을 열어보도록 합시다.
రండి 2 రాజులు 23వ అధ్యాయము వద్దకు వెళ్లి దీనికి సమాధానము కనుగొందాం. 2 రాజులు 23వ అధ్యాయం 21వ వచనము.
23장 21절.
అంతట రాజు నిబంధన గ్రంథమునందు వ్రాసి యున్న ప్రకారముగా ఏమిటి?
왕이 백성에게 명하여 가로되 이 언약책에 기록된 대로 너희의 하나님 여호와를 위하여 뭘 지키라고요?
మీ దేవుడైన యెహోవాకు పస్కా పండుగను ఆచరించుడని జనులకందరికీ ఆజ్ఞాపింపగా పస్కాను ఆచరించండి.
자, 유월절을 지키라고 요시야 왕의 행적 가운데서 나온 내용입니다.
ఇది యోషియా రాజు యొక్క క్రియల గురించిన నమోదు. పస్కా పండుగను ఆచరించుడని జనులకందరికీ ఆజ్ఞాపింపగా ఇశ్రాయేలీయులకు న్యాయము నడిపించిన న్యాయాధిపతులున్న దినముల నుండి ఇశ్రాయేలు రాజుల యొక్కయు యూదారాజుల యొక్కయు దినములన్నిటి వరకు ఎన్నడూనూ జరుగనంత గొప్పగా ఆ సమయమందు పస్కా పండుగ ఆచరింపబడెను.
유월절을 지키라. 사사가 이스라엘을 다스리던 시대부터 이스라엘 열왕의 시대까지 유다 열왕의 시대든지 이렇게 유월절을 지킨 일이 없었더니 요시야 왕 18년에
ఈ పండుగ రాజైన యోషియా ఏలుబడిలో 18వ సంవత్సరమందు యెరూషలేములో యెహోవాకు ఆచరింపబడెను.
여호와 앞에 유월절을 지켰더라. 이 유월절을 지키고 나니까 성경은 요시야 왕의 행적에 대해서 어떻게 기록하고 있는지 25절로 건너가 봅니다.
రండి యోషియా రాజు పస్కాను ఆచరించిన తర్వాత చేసిన క్రియలకు సంబంధించి పరిశుద్ధ గ్రంథము ఏమి నమోదు చేస్తుందో చూద్దాం. రండి 25వ వచనము వద్దకు వెళ్దాం.
요시야와 같이 무엇을 다했다고요?
అతనికి పూర్వమున్న రాజులలో అతని వలె దేనితో?
마음을 다하고
పూర్ణ హృదయముతోను దేనితో?
성품을 다하고 또요 힘을 다하여 여호와를 향하여 모세의 율법 율법을 행한 자는 요시야 전에도 없었고 후에도 그와 같은 자가 없었더라고 이렇게 성경은 알려주고 있습니다.
పూర్ణాత్మతోను దేనితో? పూర్ణబలముతోనూ యెహోవావైపు తిరిగి మోషే నియమించిన ధర్మశాస్త్రము చొప్పున చేసినవాడు ఒకడును లేడు. అతని తరువాతనైనను అతని వంటివాడు ఒకడును లేడు. ఒక ధర్మశాస్త్రోపదేశకుడు యేసును గొప్పదైన ఆజ్ఞ ఏమిటి అని అడిగినప్పుడు యేసు, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమించుము.
예수님께 한 율법사가 어떤 계명이 큽니까?라고 하니까 내 마음을 다하고 목숨을 다하고 뜻을 다하고 성품을 다하여 주 너희 하나님을 사랑하라. 이것이 크고 첫째 계명이라고 알려주지 않았습니까?
ఇది మొదటిది మరియు గొప్పదైన ఆజ్ఞ అని చెప్పెను.
마음을 다하고 뜻을 다한다면 그 누구도 측정할 수가 없습니다.
మనం పూర్ణ హృదయంతో మరియు పూర్ణ మనస్సుతో ప్రేమిస్తున్నామో లేదో ఎవ్వరూ కొలవలేరు.
근데 열왕기하 23장 21절에 요시야 왕의 그 행적 가운데 요시야가 유월절을 거룩히 지키고 나니까 하나님께서 요시야와 같이 다하고 뜻을 다하고 성품을 다하고 힘을 다한 사람은 요시야 전에도 후에도 없다고 이렇게 말씀하고 있습니다.
ఏమైనప్పటికీ 2 రాజులు 23వ అధ్యాయం 21వ వచనంలో రాజైన యోషియా పస్కాను పరిశుద్ధంగా ఆచరించిన తర్వాత అతనికి పూర్వమున్న రాజులలో రాజైన యోషియా వలె పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ బలముతోనూ యెహోవావైపు తిరిగినవాడు ఒకడునూ లేడు. అతని తరువాతనైనను అతని వంటివాడు ఒకడునూ లేడు అని చెప్పారు.
마음을 다하고 뜻을 다하고 목숨을 다하고 성품을 다하여 하나님을 섬기고 하나님을 사랑한다는 것은 결국 무엇을 지켰을 때 이 모든 역사가 가능하다는 것입니까?
దేవుడిని మన పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలంతో ప్రేమించటం ఎప్పుడు సాధ్యము? మనం ఏమి ఆచరించినప్పుడు? మనం పస్కాను ఆచరించినప్పుడు ఇదంతయు సాధ్యమని మనం నిర్ధారించుకోవచ్చు.
유월절을 지켰을 때 이 모든 역사가 가능하다는 사실을 확인할 수 있습니다.
근데 예수님께서는 이것을 첫째 계명이라고 이렇게 알려주셨는데 우리 십계명 가운데 첫 번째 계명 기억해 봅시다.
ఇది మొదటి ఆజ్ఞ అని యేసు మనకు చెప్పారు. అయితే 10 ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ ఏమిటో మనం గుర్తించుకుందాం.
나 외에 다른 신을 섬기지 말라고 하지 않았습니까?
అది నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు కదా.
그렇다면 유월절을 지킨다면 하나님 외에 다른 신을 섬기지 않는 첫 번째 그 계명 이룰 수 있다는 뜻 아니겠습니까?
అయితే మనం పస్కాను ఆచరించినట్లయితే నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అనే మొదటి ఆజ్ఞను మనం నెరవేర్చగలమని దీని అర్థం.
자, 오늘 그 내용에 대해서도 우리 신명기 6장에서 잠시 한번 살펴보도록 하겠습니다.
రండి ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము చూస్తూ దీనిని గ్రహిద్దాం.
6장 4절의 말씀 보시면
ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయం 4వ వచనము.
이스라엘아 우리 하나님 여호와는 하나이신 여호와이시니 너는 하라고요?
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. మనమేమి చేయవలెనని అది సెలవిస్తుంది? ఇది అదే బోధనను సూచిస్తుంది.
여기도 내용이 표현되어 있습니다. 너는 마음을 다하고 성품을 다하고 힘을 다하여 네 하나님 여호와를 사랑하라.
నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణశక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
오늘날 내가 네게 명하는 이 말씀을 너는 마음에 새기고 네 자녀에게 부지런히 가르치며 집에 앉았을 때든지 길을 행할 때든지 누웠을 때든지 일어날 때든지 이 말씀을 강론할 것이며 너는 또 그것을 네 손목에 매어 어떻게 하라고요?
నేడు నేను నీకాజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును త్రోవను నడుచునప్పుడును పండుకొనునప్పుడును లేచునప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. ఏమిటి? వాటిని సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
기호를 미간에 붙여 또 어떻게 하라고 했습니까?
ఏమి చేయుము? మరియు అవి నీ కన్నుల నడుమ బాసికమువలె ఉండవలెను.
표로 삼고 또 네 집 좌우설주와 바깥문에 기록할지니라 하고 했습니다.
నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. మన పూర్ణ హృదయంతో, మన పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో దేవుడిని ప్రేమించుమని కట్టివేయుమని మరియు పూర్ణ బలంతో మన చేతులకు చిహ్నంగా మరియు దానిని మన నొసళ్లపై కట్టుకోమని దేవుడు మనకు చెప్పారు.
마음을 다하고 뜻을 다하고 목숨을 다하고 성품을 다하는 이와 같은 내용, 손목에 매어 기호로 삼고 미간에 붙여 표로 삼으라고 이렇게 말씀해 주십니다.
ఇది ఎప్పుడు జరిగిందో చూద్దాం.
어떤 일을 했을 때 이 역사가 일어났는지 출애굽기 13장에서 그 답을 찾아보도록 합시다.
రండి నిర్గమకాండము 13వ అధ్యాయము వద్దకు మళ్లీ దీనికి సమాధానమును కనుగొందాం. నిర్గమకాండము 13వ అధ్యాయం 8వ వచనము.
출애굽기 13장 8절에 보시면
మరియు ఆ దినమున నీవు, నేను ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు యెహోవా నాకు చేసిన దాని నిమిత్తము పొంగని రొట్టెలను తినుచున్నానని నీ కుమారునికి తెలియచెప్పవలెను.
너는 그날에 네 아들에게 배워 이르기를 이 예수는 내가 애굽에서 나올 때 여호와께서 나를 위하여 행하신 일을 인함이라 하고 너는 또 네 손에 뭐라고요?
ఏమిటి? యెహోవా ధర్మశాస్త్రము నీ నోట నుండునట్లు బలమైన చేతితో యెహోవా ఐగుప్తులో నుండి నిన్ను బయటికి రప్పించెననుటకు ఈ ఆచారము నీ చేతిమీద నీకు సూచనగాను నీ కన్నుల మధ్య జ్ఞాపకార్థముగా ఉండును.
기호와 네 미간에 표로 삼고 여호와의 율법으로 네 입에 있게 하라. 이는 여호와께서 능하신 손으로 너를 애굽에서 인도하여 내셨음이니 연년 지켜 행하다 기한에 이르러 이 규례를 입니다.
కాబట్టి ప్రతి సంవత్సరము ఈ కట్టడను దాని నియామక కాలమున ఆచరింపవలెను. నిర్గమకాండము 13వ అధ్యాయములో దేవుడు పస్కాను వివరించారు.
출애굽기 13장은 유월절을 설명하시는 장면 아니겠습니까?
పస్కా గురించి దేవుడు మనలను ఏమి చేయుమని చెప్పారు? దేవుడు మన చేతులపై ఒక గురుతుగా మరియు మన నొసళ్లపై ఒక జ్ఞాపికగా పస్కాను కలిగియుండవలెనని చెప్పారు.
그 유월절을 어떻게 하라고 했습니까? 내 손에 기호로 삼고 미간에 표로 삼으라 하고 했습니다.
అలాగే ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయంలో దేవుడు దేవుడిని నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ బలముతోనూ ప్రేమించుము అనే వాక్యములను గుర్తుగా నీ చేతులకు కట్టుకుని నీ నొసళ్లకు వాటిని కట్టుము అని చెప్పెను.
신명기 6장에서 보니까 마음을 다하고 뜻을 다하고 성품을 다하는 이 일을 내 손에 기호와 미간에 표로 삼으라고 했습니다.
మరియొక మాటలలో వేటిని గైకొనటం ద్వారా మన దేవుడిని మన పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో మరియు పూర్ణ మనస్సుతో ప్రేమించగలము?
다시 말해서 마음을 다하고 뜻을 다하고 성품을 다하는 그 일이 무엇을 지킬 때 이루어진다고요?
పస్కాను ఆచరించడం ద్వారా మనం దేవుడిని మన పూర్ణ హృదయంతో ప్రేమించగలము.
유월절을 지킬 때 이루어진다는 사실을 신명기 6장 또 출애굽기 13장을 통해서 확인할 수 있습니다.
ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము మరియు నిర్గమకాండము 13వ అధ్యాయములో మనం దానిని నిర్ధారించుకోవచ్చు.
그렇다면 마음을 다하고 뜻을 다하고 다하는 것이 첫째 계명이라고 했는데, 첫째 계명이 나 외 다른 신을 섬기지 말라는 이와 같은 계명이 되었습니다.
ఆయనను మన పూర్ణ హృదయంతో, ఆత్మతో మరియు మనస్సుతో ప్రేమించటం మొదటి ఆజ్ఞ అని దేవుడు చెప్పారు. కాని మొదటి ఆజ్ఞ ఏమనగా దేవుడు తప్ప ఇతర దేవుళ్లను కలిగి ఉండకూడదు.
다시 말하면 유월절을 지키게 되면 하나님만 섬기고 섬기지 않을 수 있다는 것 아니겠습니까?
మరో మాటలో చెప్పాలంటే, మనం పస్కాను ఆచరించినట్లయితే మనం దేవుడిని మాత్రమే ఆరాధించగలము మరియు ఇతర దేవుళ్లను కాదు.
진실로 하나님만 교회는 분명히 어떤 진리가 있다고요?
నిజంగా దేవుణ్ణి మాత్రమే ఆరాధించే సంఘంలో ఏ విధమైన సత్యము ఉంటుంది? ఆ సంఘంలో పస్కా ఉండవలెను.
유월절이 있어야 된다라고 했습니다. 그래서 오늘 저는 가지고 있는 하나님께서 주신 이 유월절 새 언약지 이게 사마리아 땅끝까지 자신 있게 또 전하고 증거할 수 있는 우리가 되어야 되지 않겠습니까?
కాబట్టి ఈరోజు మనం సమరయ మరియు భూదిగంతముల వరకు దేవుడు మనకు తెలియజేసిన క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యము గురించి ఆత్మవిశ్వాసంతో ప్రకటించవలెను కదా?
예. 과연 하나님께서 유월절을 지키면 하나님 외에 다른 신을 섬기지 못하게끔 그렇게 하셨는지 그 내용을 확인을 한번 해보도록 하겠습니다.
రండి, మనం పస్కాను ఆచరించినట్లయితే దేవుడిని తప్ప ఇతర దేవుళ్లను ఆరాధించకుండా దేవుడు నిజంగా మనలను అనుమతించారో లేదో చూద్దాం. రండి దీనిని నిర్ధారించుకుందాం. 2 రాజులు 23వ అధ్యాయం 21వ వచనము.
열왕기상 23장 21절로
అంతటా రాజు నిబంధన గ్రంథమునందు వ్రాసి యున్న ప్రకారముగా మీ దేవుడైన యెహోవాకు పస్కా పండుగను ఆచరించుడని జనులకందరికీ ఆజ్ఞాపింపగా, ఇశ్రాయేలీయులకు న్యాయము నడిపించిన న్యాయాధిపతులున్న దినముల నుండి ఇశ్రాయేలు రాజుల యొక్కయు యూదారాజుల యొక్కయు దినములన్నిటి వరకు ఎన్నడూనూ జరుగనంత గొప్పగా ఆ సమయమందు పస్కా పండుగ ఆచరింపబడెను.
왕이 뭇 백성의 명하여 가로되 이 언약책에 기록된 대로 너희 하나님 여호와를 위하여 유월절을 지키라 하니, 사사가 이스라엘을 다스리던 시대부터 이스라엘 열 왕의 시대든지 유다 열왕의 시대든지 이렇게 유월절을 지킨 일이 없었더니 요시야 왕 18년에 예루살렘에서 여호와께 유월절을 지켰더라 하였습니다.
ఈ పండుగ రాజైన యోషియా ఏలుబడిలో 18వ సంవత్సరమందు యెరూషలేములో యెహోవాకు ఆచరింపబడెను.
유월절 지키고 나니까 어떤 놀라운 역사가 일어났는지 하나님 외에 다른 신을 섬기지 않는 역사가 일어났습니다.
పస్కాను ఆచరించిన తర్వాత ఏ అద్భుతమైన కార్యము సంభవించెను? వారు దేవుడిని తప్ప ఇతర దేవుళ్లను ఆరాధించలేదు.
24절
24వ వచనము. ఏమి చేశారు?
요시야가 또 유다 땅과 예루살렘에 보이는 신령한 자, 박수, 드라빔, 우상 모든 가증한 것을 어떻게 하더라고요?
అతను మరియు కర్ణపిశాచి గలవారిని, సోదె చెప్పువారిని, గృహదేవతలను, విగ్రహములను, యూదాదేశమందును యెరూషలేమునందును కనబడిన విగ్రహములన్నిటినీ యోషియా తీసివేసి
다 제하였더라고 했습니다. 다 없애버리고 다 파괴시켜버렸다는 뜻이죠.
అతడు వాటినంతా తొలగించి నాశనం చేశాడు. అతడు హేయమైన విషయాలన్నిటినీ విడిచిపెట్టెను.
모든 가증한 것을 다 제하였으니 이는 대제사장 힐기야가 여호와의 전에서 발견한 책에 기록된 무엇을 이루려 한다고요?
ఏమిటి? యెహోవా మందిరమందు యాజకుడైన హిల్కీయాకు దొరికిన గ్రంథమందు వ్రాసియున్న ధర్మశాస్త్ర విధులను స్థిరపరచుటకై ప్రయత్నము చేసెను.
하나님께서 명하신 하나님의 그 법도대로 이와 같이 행하였더라고 이렇게 알려주고 있습니다.
దేవుడు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం ప్రకారంగా అతడు ఇలా చేశాడని ఇది సెలవిస్తుంది. పస్కాను ఆచరించిన తర్వాత వారు విగ్రహాలను నాశనం చేశారు.
유월절을 지키고 나니까 우상들을 박멸하는 역사가 역사가 일어났던
ఇది ఈ సమయంలో మాత్రమే జరగలేదు. మీరు 2 దినవృత్తాంతములు 30వ అధ్యాయమును గమనించినట్లయితే రాజైన యోషియా కాలంలోనే కాక రాజైన హిజ్కియా కాలంలో కూడా ఇదే జరిగింది కదా?
역사 30장의 내용을 요시야 왕 시대뿐만 아니라 히스기야 왕 시대에도 동일한 일이 벌어지지 않았습니까? 유월절을 지키고 난 이후에 이스라엘 백성들은 하게 되는 우상을 전부 박멸을 시켰습니다.
పస్కాను ఆచరించిన తర్వాత ఇశ్రాయేలీయులు చేసిన మొదటి కార్యము ఏమిటి? వారు విగ్రహాలన్నిటినీ నాశనం చేశారు.
다시 말해서 하나님 외에 다른 신을 없는 이와 같은 내용이 유월절을 통해서 이루어지시게 됐다는 뜻이죠.
మరో మాటలో చెప్పాలంటే పస్కా ద్వారా దేవుడు వారిని ఏ ఇతర దేవుళ్లను ఆరాధించకుండా దేవుడిని మాత్రమే ఆరాధించేలా అనుమతించారు.
రండి 2 దినవృత్తాంతములు 30వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
역대하 30장 1절의 말씀 보시면
మరియు హిజ్కియా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు పస్కా పండుగ ఆచరించుటకై యెరూషలేములోనున్న యెహోవా మందిరమునకు రావలసినదని ఇశ్రాయేలు వారికందరికిని యూదా వారికందరికిని వర్తమానములను ఎఫ్రాయిమీయులకును మనష్షే వారికిని పత్రికలను పంపెను.
히스기야가 온 이스라엘 유다에 보내고 또 에브라임과 므낫세 편지를 보내어 예루살렘 여호와의 전에 와서 이스라엘 하나님 여호와를 위하여 유월절을 지키라 하니라 그랬습니다.
ఆయన వారిని పస్కాను ఆచరించవలెనని ఆజ్ఞాపించెను.
유월절을 이와 같이 지키라고 명하니까 왕과 병력과 예루살렘 온 회중으로 더불어 의논하고 이번에 유월절을 지키려 하였으니 이는 성결케 제사장이 부족하고 백성도 예루살렘에 모이지 못함으로 지킬 수 없습니다.
సేవకు చాలినంతమంది యాజకులు తమ్మును తాము ప్రతిష్ఠించుకునకుండుట చేతను, జనులు యెరూషలేములో కూడుకునకుండుట చేతను మొదటి నెలయందు పస్కా పండుగ జరగకపోగా రాజును అతని అధిపతులను యెరూషలేములోనున్న సమాజపు వారందరును దానిని రెండవ నెలలో ఆచరింపవలెనని యోచన చేసిరి.
왕과 온 회중이 이 일을 경히 여기고 드디어 명을 발하여 브엘세바에서부터 단까지 온 이스라엘을 전파하여 일제히 예루살렘으로 와서 이스라엘 하나님 여호와의 유월절을 지키라 한다고 했습니다.
ఈ సంగతి రాజుకును సమాజపు వారికందరికిని అనుకూలమాయెను. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు యెరూషలేములో పస్కా పండుగ ఆచరించుటకై రావలసినదని బెయేర్షెబా మొదలుకొని దానివరకు ఇశ్రాయేలీయులుండు దేశమంతటను చాటింపవలెనని వారు నిర్ణయము చేసిరి.
이렇게 해서 이제 역대하 30장 1절에 유월절을 이제 은혜롭게 지켰습니다.
ఈ విధంగా వారందరూ 2 దినవృత్తాంతములు 30వ అధ్యాయం వచనంలో పస్కాను సానుకూలంగా ఆచరించారు.
유월절을 지키고 난 이후에 31장 1절에
రండి 31వ అధ్యాయం 1వ వచనంలో పస్కాను ఆచరించిన తర్వాత ఏమి జరిగిందో చూద్దాం.
이 모든 일을 마침에 거기에 있는 이스라엘 무리가 나가서 유다의 여러 성읍에 이르러 무엇을 시작했습니까?
ఇదంతయు సమాప్తమైన తరువాత అక్కడనున్న ఇశ్రాయేలు వారందరూ యూదా పట్టణములకు పోయి మరియు ఏమి చేశారు? యూదాదేశమంతటను బెన్యామీను ఎఫ్రాయిము మనష్షే దేశముల యందంతటను ఉన్న విగ్రహములను నిర్మూలము చేసి దేవతాస్తంభములను ముక్కలుగా నరికి ఉన్నత స్థలములను బలిపీఠములను పడగొట్టిరి.
주상을 깨뜨리고 아세라 우상을 찢어서 유다와 베냐민과 에브라임과 므낫세 온 땅에서 산당과 아마를 쳐 연멸하고 이스라엘 모든 자가 각각 성읍 돌아가니라.
తరువాత ఇశ్రాయేలు వారందరూ తమ తమ పట్టణములలోనున్న తమ తమ స్వాస్థ్యములకు తిరిగి వెళ్ళిరి.
어느 시대든지 유월절을 지키며 하나님 외에 다른 신을 섬기지 않는 놀라운 역사가 벌어졌습니다.
ఏ యుగంలోనైనా ప్రజలు పస్కాను ఆచరించినప్పుడు ఆశ్చర్యకరంగా వారు దేవుణ్ణి తప్ప ఇతర దేవుళ్లను ఆరాధించలేదు. వారు దేవుణ్ణి తప్ప ఇతర విగ్రహాలన్నిటినీ నాశనం చేశారు.
하나님 외에 다른 모든 우상신들은 전부 박멸을 시켜버렸습니다. 그렇다면 오늘날 유월절 지키는 교회는 하나님의 첫째 계명을
అయితే ఈరోజు ఒక సంఘము పస్కాను ఆచరించుట అనగా అర్థమేమిటి? అనగా అది దేవుని యొక్క మొదటి ఆజ్ఞను పూర్తిగా గైకొనటమని అర్థం.
지키고 있습니다. 그러나 이스라엘 백성들도 하나님만 섬긴다고
ఇశ్రాయేలీయులు తాము దేవుణ్ణి ఆరాధిస్తున్నామని సమర్థించుకున్నను తమ చుట్టూ ఏమి కలిగియుండెను?
자기들 주위에 뭘 갖다 놨습니까?
వారు అనేక విగ్రహాలను కలిగియుండెను.
우상들을 갖다 놨습니다.
వారు విగ్రహాలను ఆరాధిస్తున్నప్పటికీ వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారని పొరపాటుగా భావించారు.
우상을 섬기고 있으면서도 그걸 하나님 착각을 했습니다.
కాని పస్కాను ఆచరించిన తర్వాత దేవునికి హేయమైన విగ్రహాలు మరియు ఇంటి దేవుళ్లందరూ తమ చుట్టూ ఉన్నారని గ్రహించి వాటినంతా నాశనం చేశారు.
그러다가 유월절 지키고 보니까 가정이 여기는 그러한 가신들이라는 사실을 확인하고는 다 멸절시켰고 박멸시켜버렸습니다. 다시 말하면 오늘날 두려우심 하나님으로 자신들은 다 하나님을 섬긴다고 합니다.
ఈనాడు ఈ భూమిపై చాలా సంఘాలు దేవుణ్ణి ఆరాధిస్తున్నాయని మరియు దేవునికి మాత్రమే భయపడుతున్నాయని సమర్థించుకుంటున్నాయి. అయితే వారు పస్కాను కలిగియుండరు.
하나님만 경외한다고. 그런데 거기에 유월절이 없습니다.
వారు పస్కాను ఆచరించరు కాబట్టి వారు నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అనే మొదటి ఆజ్ఞను ఉల్లంఘిస్తున్నారు.
그러니까 유월절이 없는 관계로 하나님 외에 다른 신을 섬기지 말라 하신 첫째 계명을 범하고 있습니다.
자, 이러니까 사단이 제일 싫어하는 유월절.
సాతాను పస్కాను ఎక్కువగా ద్వేషిస్తుంది, ఎందుకనగా అది వానికి తీర్పు తీర్చబడే దినము.
왜냐하면 유월절이 되면 자기들이 심판받는 날이거든요. 출애굽기 12장의 말씀 하나님께서 애굽의 모든 신에게 유월절을 통해서 어떻게 한다고요?
నిర్గమకాండము 12వ అధ్యాయములో పస్కా ద్వారా ఐగుప్తు దేవుళ్ల గురించి దేవుడేమి చెప్పెను? వారందరినీ శిక్షిస్తానని ఆయన చెప్పారు.
벌을 심판하시고 형벌하시는 날이라고 이렇게 알려주고 있습니다.
పస్కా అనునది దేవుడు ఇతర దేవుళ్లను తీర్పు తీర్చి శిక్షించే దినము.
우리 출애굽기 12장 11절의 말씀 함께 보겠습니다.
2 నిర్గమకాండము 12వ అధ్యాయం 11వ వచనము చూద్దాం. మీరు దానిని తినవలసిన విధమేదనగా, మీ నడుము కట్టుకుని, మీ చెప్పులు తొడుగుకుని, మీ కర్రలు చేతపట్టుకుని త్వరపడుచు దాని తినవలెను.
너희는 그것을 이렇게 먹을지니 너희 띠를 띠고 발에 신을 신고 손에 지팡이를 잡고 급히 먹으라.
అది యెహోవాకు పస్కాబలి.
이것이 여호와의 유월절이니라.
ఆ రాత్రి, పస్కా రాత్రి, నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుష్యులలోనేగాని జంతువులలోనేగాని తొలి సంతతి అంతయు హతము చేసి, ఐగుప్తు దేవుళ్లందరి సంగతేమిటి?
내가 그 밤에 즉 유월절 밤에 애굽 땅에 두루 다니며 사람과 짐승을 불론하고 애굽 나라 가운데 처음 난 것을 다 치고 애굽의 모든 신에게 어떻게 하시겠다고요?
ఐగుప్తు దేవతలకందరికిని తీర్పు తీర్చెదను, నేను యెహోవాను.
결국 유월절은 다른 신들이 벌받는 날이라는
పస్కా అనునది ఇతర దేవుళ్ళు శిక్షించబడే దినము. అయితే నిర్గమము సమయంలో మాత్రమే అలా ఉన్నదా?
출애굽 당시
కాదు.
그때부터 계속해서 약속하신 담겨져 있는 절기가 바로 유월절이 되겠습니다.
ఆ దినము నుండి దేవుని యొక్క ఈ వాగ్దానము పస్కాలో కలిగియున్నది.
그래서 신명기서에는 유월절을 없애려고 시도하는 그런 멸절하라는 이와 같은 표현의 말씀도 있죠.
అందుకనే ద్వితీయోపదేశకాండము గ్రంథంలో పస్కాను తిరస్కరించుటకు ప్రయత్నించు వారందరూ నాశనమవ్వవలెనని వ్రాయబడెను. 2 ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయము వద్దకు వెళ్దాం.
신명기 13장
13వ అధ్యాయం 1వ వచనము.
13장 1절의 말씀입니다. 너희 중에 선지자나 꿈꾸는 자가 일어나 이적과 기사를 네게 보이고 네게 말하기를 너가 본래 알지 못하는 다른 신들을 우리가 쫓아 섬기자 하거늘 이적과 기사가 그 말대로 이루어진다면 너는 그 선지자나 꿈꾸는 자의 말을 청종치 말라.
ప్రవక్తయేగాని కలలు కనువాడేగాని నీ మధ్య లేచి నీ ఎదుట సూచక క్రియనైనను మహత్కార్యమునైనను చేసి, నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజింతము రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచక క్రియగాని మహత్కార్యముగాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని మాటలను వినకూడదు.
이는 너희 하나님 여호와께서 너희가 마음을 다하고 성품을 다하여 너희 하나님 여호와를 사랑하는 여부를 알려하사 너희를 시험하심이라.
ఏలైనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు.
자, 그렇다면 마음을 다하고 뜻을 다하고 성품을 다하는 첫째 계명을 위해서 어떤 절기를 우리가 반드시 지켜야 됩니까?
అయితే దేవుడిని నీ పూర్ణ హృదయంతో, ఆత్మతో మరియు మనస్సుతో ప్రేమించుము అనే మొదటి ఆజ్ఞను నెరవేర్చుటకు మనం ఏ పండుగను ఆచరించవలెను? మనం పస్కాను ఆచరించవలెను.
유월절을 반드시 지켜야 되겠습니다. 유월절을 지키지 아니할 때에는 다른 신들의 침범이 있기 때문에 하나님께서 우리에게 주신 말씀이 너희가 마음을 다하고 성품을 다하여 너희 하나님 여호와를 사랑하는 여부를 알려 하심이더라 하고 했습니다.
మనం పస్కాను ఆచరించనప్పుడు ఇతర దేవుళ్ళు మనపై దాడి చేస్తారు. అందుకనే మనం దేవుడిని మన పూర్ణ హృదయంతో మరియు పూర్ణాత్మతో ప్రేమిస్తున్నామో లేదో దేవుడు తెలుసుకోవాలనుకుంటున్నారు. పస్కా ఆచరించబడని ప్రదేశాలలో ప్రజలు మినహాయింపు లేకుండా ఇతర దేవుళ్లను ఆరాధిస్తారు.
유월절이 지켜지지 않는 그러한 곳에 틀림없이 다른 신을 섬기는 역사가 일어납니다. 이스라엘 백성들도 자신들은 하나님을 섬긴다고 하면서 상대 우상이나 더
ఇశ్రాయేలీయులు దేవుణ్ణి ఆరాధిస్తారని సమర్థించుకున్నప్పటికీ వారు గృహ దేవతలను మరియు అషేరా స్తంభాల లాంటి అన్ని రకాల విగ్రహాలను కలిగి ఉండెను.
어떤 그 우상들을 다 갖다 놓고는 거기에다가 경배하면서도
వారు తమ చుట్టూ ఈ విగ్రహాలను కలిగియుండెను మరియు వాటిని ఆరాధించారు. అయినను వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారని తలంచారు.
착각을 했습니다.
ఏమైనా పస్కాను ఆచరించిన తర్వాత వారు అవన్నీ విగ్రహాలని గ్రహించి వాటన్నిటినీ నాశనం చేశారు.
그러나 유월절을 지키고 보니까 아, 이건 이렇게 해서 전부 멸절시켰던 역사가
2 రాజులు 21వ అధ్యాయము మరియు 2 దినవృత్తాంతములు 30వ అధ్యాయములో రాజైన యోషియా కాలంలో మరియు హిజ్కియా రాజు కాలంలో అదెలా జరిగెనో మనం నిర్ధారించుకున్నాము.
히스기야 역사가 일어났던 기록을 열왕기하 21장 30장에서 확인했습니다.
2 ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయం 4వ వచనముతో కొనసాగిద్దాం.
신명기 13장 4절에 계속 봅니다.
మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలననుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకుని యుండవలెను.
너희가 너희 하나님 여호와를 순종하여 그를 경외하여 그 명령을 지키며 목소리를 순종하여 그를 섬기며 그에게 부종하고 그 선지자나 자는
ఆ ప్రవక్తకేమి, ఆ కలలు కనువానికేమి ఏమిటి? మరణశిక్ష విధింపవలెను.
굉장히 참 엄중한 말씀입니다.
ఇవి దేవుని యొక్క చాలా కఠినమైన మాటలు.
하나님은 사랑의 하나님.
దేవుడు ప్రేమాస్వరూపి. ఏమైనప్పటికీ వారు దేవుని ప్రజలను తప్పుదారి పట్టిస్తూనే ఉన్నారు కాబట్టి ఈ అబద్ధ ప్రవక్తలను మరియు కలలు కనే వారందరినీ నాశనం చేయమని దేవుడు తన ప్రజలకు చెప్పారు.
이들이 되므로 말미암아서 하나님의 백성들을 미혹된 하기 때문에 이러한 거짓된 자들을 전부 멸하라고 했습니다. 이는 그가 너희로 너희를 애굽 땅에서 인도하여 내시며 종되었던 집에서 속량하여 취하신 너희 하나님 여호와를 어떻게 만드는 자들이라고요.
ఏమిటి? నిన్ను తొలగించినట్లు ఐగుప్తు దేశములో నుండి మిమ్మును రప్పించి దాస్యగృహములో నుండి మిమ్మును విడిపించిన మీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయుటకు మిమ్మును ప్రేరేపించెను. వారు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటును ప్రకటిస్తారు మరియు ప్రజలు ఇతర దేవుళ్లను ఆరాధించేలా చేస్తారు.
다른 신을 섬기게끔 하는 이와 같은 자들이라고 했습니다. 애굽 땅 종되었던 집에서 속량하신 날이
బానిసత్వపు దేశమైన ఐగుప్తు నేల నుండి దేవుడు తన ప్రజలను ఎప్పుడు విమోచించారు? అది పస్కా నాడు కదా?
바로 그 유월절을 의미하고 있죠. 하나님 여호와를 행하는 자리 아니니 너희 하나님 여호와께서 네게 행하라 명하신 도에서 너를 어떻게 한다고요?
దేవుడైన యెహోవా నీకాజ్ఞాపించిన మార్గములో నుండి నిన్ను తొలగించునట్లు ఐగుప్తు దేశములో నుండి మిమ్మును రప్పించి దాస్యగృహములో నుండి మిమ్మును విడిపించిన మీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయుటకు మిమ్మును ప్రేరేపించెను.
빼어내려고 그렇게 말했더라고 했습니다. 빼어내려고 말했습니다.
అతడు ఏమి చేయుటకు ప్రయత్నించాడు?
너는 이같이 너희 중에서
దేవుడు మీకు ఆజ్ఞాపించిన మార్గము నుండి అతను మిమ్మల్ని మరల్చుటకు ప్రయత్నించెను.
사단은
ప్రతి యుగంలో అబద్ధ ప్రవక్తలను సమీకరించడం ద్వారా సాతాను ఎల్లప్పుడూ పస్కాను నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది.
거짓 선지자들을 동원해서 유월절을 없애려고 항상 노력하고 있습니다.
వాడు పస్కాను నాశనం చేసినప్పుడు మాత్రమే ప్రజలు దేవుడిని కాక ఇతర దేవుళ్లను అంగీకరించే అవకాశాన్ని కలిగి ఉండగలరు.
유월절을 없애야만 하나님 외에 다른 신을 받아들일 수 있는 여지가 있는데 유월절을 지키는 곳에 하나님 외에 다른 신을 받아들일
కాని ప్రజలు పస్కాను ఆచరించే చోట ఇతర దేవుళ్లను అంగీకరించే అవకాశం ప్రజలకు ఉండదు.
사단이 틈타고 들어갈 수 있는 빈틈이 없습니다.
సాతాను ప్రవేశించుటకు ఖాళీ లేదు. అది ఎందుకనగా పస్కా యొక్క సత్యము ద్వారా దేవుడు తప్పుడు మార్గాలన్నిటినీ మూసివేశారు.
유월절 진리를 가지고 하나님께서 모든 외역들을 막아놓으셨기 때문에 오직 하나님 외에 다른 신을 섬기지 않도록 하는 이와 같은 보이지 않는 영적 세계에 그런 시스템과 그런 장치를 해두셨기 때문입니다.
అదృశ్యమైన ఆత్మీక లోకంలో పస్కా ద్వారా దేవుడిని మాత్రమే తప్ప ఇతర దేవుళ్లను ఆరాధించేలా చేసే వ్యవస్థను మరియు సాధనాలను దేవుడు ఉంచారు.
그 유월절이 필요 없다는 것은 하나님 섬길 필요 없다는 것과 어떻습니까?
పస్కాను ఆచరించవలసిన అవసరం లేదని చెప్పే ప్రజలు ప్రాథమికంగా దేవుణ్ణి సేవించవలసిన అవసరం లేదని చెప్పుచున్నారు.
똑같은 것입니다. 그런 교회에서 구원이 있겠습니까?
అలాంటి సంఘాలు ఎలా రక్షింపబడగలవు మరియు వారు పరలోకమును ఎలా ఆశించగలరు?
그 교회에서 어떻게 천국을 우리가 기대할 수 있겠습니까? 하나님은 그런 자들을 멸하여서 너희 중에서 악을 제하라고 이렇게 분명히 알려주셨고, 마음을 다하고 뜻을 다하고 성품을 다하여 사랑하지 못하게 빼어내는 자들이라고 이렇게 분명히 알려주고 있습니다.
అలాంటి ప్రజలను నాశనం చేయడం ద్వారా మన మధ్య నుండి చెడును ప్రక్షాళన చేయవలెనని దేవుడు ఖచ్చితంగా చెప్పారు. వారు ప్రజలను తమ పూర్ణ హృదయంతో, ఆత్మతో మరియు మనస్సుతో దేవుణ్ణి ప్రేమించే మార్గము నుండి వెనుదిరిగేలా చేయనని దేవుడు మనకు స్పష్టంగా తెలియజేశారు.
하나님을 섬긴다고 하면서 유월절 진리를 갖지 못했던 그러한 사람들은 이스라엘 백성들과 하나님을 섬긴다면서 각종 우상 아슈라상과 또 아슈라 상과 어떤 것 다른 신들을 섬기는 이와 같은 이스라엘 동일하다는 우리가 더 확인해 볼 수 있겠습니다.
పస్కా యొక్క సత్యమును కలిగియుండని ప్రజలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారని సమర్థించుకున్నప్పటికీ, దేవుణ్ణి ఆరాధిస్తున్నామని సమర్థించుకుని నిజానికి అన్ని రకాల విగ్రహాలను, గృహదేవతలను మరియు అషేరా స్తంభాలను ఆరాధించిన ఇశ్రాయేలీయులతో సమానమని మనం నిర్ధారించుకోవచ్చు. ఈ చివరి యుగంలో దేవుడు సర్వలోకమును తీర్పు తీర్చబోవుచున్నారు.
하나님께서 이 마지막 시대에 온 세상을 심판하시는데
ప్రజలు తమ పెదవులతో దేవుణ్ణి ఆరాధిస్తున్నామని చెప్పుకున్నప్పటికీ వారు ఇతర దేవుళ్లను ఆరాధిస్తారు.
하는데 오직 하나님의 교회 외에는 전부 다른 신을 섬기고 있습니다.
దేవుని సంఘము దీనికి మినహాయింపు.
그래서 이제 형벌하신다는 말씀을 한 말씀만 더 보도록
అందుకనే దేవుడు వారిని శిక్షించునని చెప్పారు. యెషయా 24వ అధ్యాయం 1వ వచనంలో ఇలా వ్రాయబడెను: ఆలకించుడి, యెహోవా దేశమును వట్టిదిగా చేయుచున్నాడు, ఆయన దాని పాడుగా చేసి కల్లోలపరచుచున్నాడు, దాని నివాసులను చెదరగొట్టుచున్నాడు.
이사야 24장 1절의 말씀 보시면 여호와께서 땅을 공허하게 하시며 황무하게 하시며 뒤집어 엎으시고 그 거민을 흩으시리니. 이 지구를 하나님께서 뒤집어 엎는 이와 같은 진노를 이사야 선지자는 예언하고 있습니다.
ఈ భూమి యొక్క ముఖాన్ని నాశనం చేస్తూ దేవుడు తన కోపాన్ని బయలుపరుచునని యెషయా ప్రవచించాడు. 2వ వచనము: ప్రజలకు కలిగినట్టు యాజకులకు కలుగును, దాసులకు కలిగినట్లు యజమానులకు కలుగును.
2절입니다. 백성과 제사장이 다닐 것이며 종과 상전이 다닐 것이며. 이렇게 해서 넘어가 보시면 땅이 온전히 공허하게 되고 황무하게 되고 여호와께서 말씀을 하셨느니라.
రండి 3వ వచనము వద్దకు వెళ్దాం. దేశము కేవలము వట్టిదిగా చేయబడును, అది కేవలము కొల్లసొమ్మగును. యెహోవా ఈలాగు సెలవిచ్చియున్నాడు, దేశము వ్యాకులము చేత వాడిపోవుచున్నది, లోకము దుఃఖము చేత క్షీణించిపోవుచున్నది, భూజనులలో గొప్పవారు క్షీణించిపోవుచున్నారు.
땅이 슬퍼하고 쇠잔하며 세계가 쇠약하고 쇠잔하며 세상 백성 중에 높은 자가 쇠약하며 땅이 또한 그 거민함에 더럽혀졌으니 이는
లోక నివాసులు ధర్మశాసనములను అతిక్రమించియున్నారు. వారు ఏమి మీరియున్నందున ఇది జరిగింది? కట్టడను మార్చి నిత్య నిబంధనను మీరియున్నారు.
그들이 뭘 범했다고요?
దేవుని పరిశుద్ధ నియమాలు, దాని నివాసుల చేత లోకము అపవిత్రమాయెను.
하나님의 거룩하신 율법을 범하고 율례를 어기고 영원한 언약을 이라고 했습니까?
వారు ఏమి చేశారు? కట్టడను మార్చి నిత్య నిబంధనను మీరియున్నారు. నిత్య నిబంధన అనగా ఏమిటి?
영원한 언약은 뭡니까?
అది క్రొత్త నిబంధన యొక్క పస్కా కదా?
유월절 새 언약 아니겠습니까? 유월절 새 언약을 범했다라고 하는 것은 전부 하나님 아닌 어떤 신을 섬겼다는 뜻입니까?
వారు క్రొత్త నిబంధన యొక్క పస్కాను ఉల్లంఘించారనగా దాని అర్థం ఏమిటి?
다른 신들을
వారందరూ ఇతర దేవుళ్లను ఆరాధించారని దీని అర్థం. అందుకనే 5వ వచనము ఇలా సెలవిస్తుంది: లోక నివాసులు ధర్మశాసనములను అతిక్రమించియున్నారు, కట్టడను మార్చి నిత్య నిబంధనను మీరియున్నారు.
그래서 5절의 말씀이라고 해서도 그들이 율법을 범하고 율례를 어기고 영원한 언약을 파하였다. 영원한 언약을 파해서 영원한 언약을,
నిత్య నిబంధనను మీరియున్నారు అనగా నిత్య నిబంధనను విడిచిపెట్టడమని అర్థం కదా?
즉 새 언약의 유월절을 버린다는 그 의미는 하나님 외에 다른 신을 섬기지 않는 것이 아니라 하나님만 다른 신을 온전히 섬기고 있다는 그런 의미가 되겠습니다.
క్రొత్త నిబంధన పస్కాను విడిచిపెట్టడమనగా దేవుడు తప్ప ఇతర దేవుళ్లను కలిగియుండకూడదు అనే ఆజ్ఞకు దూరంగా వారు ఇతర దేవుళ్లను ఆరాధిస్తున్నారని అర్థం. ఈరోజు పరిశుద్ధ గ్రంథము మనకు దీనిని స్పష్టంగా తెలియజేసినది.
이런 분명하게 일러주시는 거짓 선지자들을 생각하라.
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్తగా ఉండండి.
양의 탈을 쓰고 너희에게 나오나
వారు గొర్రెల వస్త్రాలు ధరించి మీ యొద్దకు వస్తారు, కాని లోపల వారు క్రూరమైన తోడేళ్లు అంటూ దేవుడు మన ఆత్మీక కన్నులను స్పష్టంగా తెరిచారు.
이리라고 이렇게 분명히 영적인 영한 눈을 확실하게 또 열어주었어요. 하나님의 하나님을 믿는다고 하는 그런 교회들마다 우리가 다 똑같은 어떤 올바른 교회로 볼 것이 아니라 그 속의 영적 상태가 어떤가를 분명히 확인하셔서 있는
సంఘాలు దేవుణ్ణి ప్రేమిస్తున్నాయని మరియు దేవుణ్ణి విశ్వసిస్తున్నామని సమర్థించుకుంటున్నప్పటికీ మనం వాటిని సరియైనవిగా పరిగణించక వారి ఆత్మీక స్థితిని స్పష్టంగా పరిశీలించవలసిన అవసరమున్నది. క్రొత్త నిబంధన యొక్క సత్యముతో మనం చాలా దీవించబడ్డాము.
이 새 언약 진리를 우리 자녀들에게 일깨워 주시고 또 교훈 주시고 가르쳐 주시기 위해 이 땅에 또 신이 오신 하늘어머니 이 안식일을 통해서 더 큰 영광과
మనకు క్రొత్త నిబంధన యొక్క పస్కాను తెలియజేయుటకు పరలోక తండ్రి మరియు పరలోక తల్లి ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చారు. ఈ విశ్రాంతి దినమందు రండి తండ్రి మరియు తల్లికి మరింత మహిమ మరియు స్తుతి మరియు కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఈరోజు ఆశీర్వాదకరమైన విశ్రాంతిదినము కావాలని ఆశిస్తూ నేను ఈనాటి వాక్యమును ముగించాలనుకుంటున్నాను.
감사를 복된 안식일 바라면서 말씀 마치도록 하겠습니다.
చాలా ధన్యవాదములు.